ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న N one studio twenty four seven.
ఒక ఫోటో. లెగ్గుదాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండగ అనగా సకల భోగభాగ్యాలను ఇస్తూ పాడి పంటలు ఇంట్లోకి వచ్చి సిరులు వెళ్ళి సిరులు వెల్లివిరుస్తున్నటువంటి సందర్భంలో గంగిరెద్దులను ఆడిస్తూ అనేక పాడి పంటలను కొత్త అల్లులను ఇంటికి తెస్తూ భోగి పండుగలను భోగభాగ్యాలతో సలుపుకుంటూ ఇక్కడ వాకర్ అసోసియేషన్ సందర్భంగా గత ఐదు సంవత్సరాల నుంచి భోగి మంటలను చేరుస్తూ అందరికీ భోగభాగ్యాలు ఆ భగవంతుడు కలిగించాలని ఆశీర్వదిస్తూ అందరినీ వేడుకుంటూ ఇక్కడ ఉండేటటువంటి సీనియర్స్ అయినటువంటి వాకర్స్ అసోసియేషన్స్ అందరూ మూకుమ్మడిగా ఏ కార్యక్రమం ఉన్నా అందరూ కలిసి ఉంటే కలది సుఖం అన్నట్టు, యూనిటీ is the strength అన్నట్టు ప్రతి వారు అన్యోన్యంగా ఆప్యాయతగా కులమత కులమతాలకు అతీతంగా ఏజ్ గ్రూప్ లేకుండా చిన్న పెద్ద అయినా అనేక హాస్య చలోక్తులు విసురుతుంటూ ఆనందడోలికల్లో పొలలాడుతుండేటటువంటి ఈ సన్నివేశం ఎల్లప్పుడూ ఇదే విధంగా కొనసాగాలని అందరి తరపున భోగి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంక్రాంతి సంబరాలను అంబరాన్నంటే విధంగా చేసుకోవాలని ఆశీర్వదిస్తూ ఆకాంక్షిస్తూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. సీనియర్ సిటిజన్ తరఫున జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో సనాతన ధర్మ సాంప్రదాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో అందరం కలిసి గత ఐదు సంవత్సరాల నుంచి ఈ భోగి పండుగ కానీ హోలీ పండుగ కానీ ఈ సనాతన సంప్రదాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఒక ఇరవై ఐదు మంది సీనియర్ సిటిజన్ కలిసి అందరం కలిసి కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. సమిష్టిగా అందరం కుల మతాలకు అతీతంగా అందరం కలిసి చేసుకుంటున్నాం. దీనికి అందరి కూడా కోఆపరేట్ చేస్తున్నారు. దీన్ని అందరం కూడా మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఏ ఏదైనా సరే, ఏ ఫెస్టివల్ ఏమైనా అన్నిటికీ పండుగలు అన్ని పండుగలను కూడా మేము ఇక్కడ అందరూ మీ అందరు కూడా మాకు.
పండగలన్నీ.